నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి రిట్జ్ 2013 మోడల్, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11 నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది బండికి ఒక్క మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 80,000 చిల్లర రీడింగ్ ఉంది. నాలుగు టైర్లు వచ్చేసి బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ ఉన్నాయి. దాదాపు 70 to 80% టైర్లు ఉన్నాయి. బండి లొకేషన్ మా Charithya Car Bazar Jagtial ఆఫీస్లో ఉంది సార్. ఇయ్యో బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి. దాదాపు 80% పైన టైర్లు ఉన్నాయి. టైర్లు వచ్చేసి అయితే దాదాపు 80% ఉన్నాయి సార్. బండికి సంబంధించి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే. 80,273 కిలోమీటర్లు ఉన్నది. ఇక సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇదైతే కంపెనీ వాళ్ళైతే సోనీ ఇవ్వరు, మామూలు ఇస్తారు. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఈ డోర్ ఒరిజినల్. ఎవరు వాడిరో కానీ బండి అయితే చాలా నీట్గా ఉంది. రిట్జ్ VDI 2013 model, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది రివర్స్ కెమెరా అది ఓన్లీ ఉంది కానీ రివర్స్ కెమెరా అయితే లేదు. JBL company music సిస్టమ్ది అవి ఉన్నాయి. దాదాపు స్టెప్నీ కూడా 100% ఉంది సార్. ఇది అన్యూజే ఉంది స్టెప్నీ ఇప్పటి వరకు అయితే. లోపల కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. అక్కడక్కడ ఇప్పుడే రస్టింగ్ స్టార్ట్ అవుతుంది. అయ్యో, ఈ డిక్కీ కూడా ఒరిజినలే. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. అక్కడక్కడ ఫ్రంట్ బంపర్కు చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. రిట్జ్ VDI ఇది ఓన్లీ డీజిల్ వెహికల్. మైలేజ్ కూడా దాదాపు 25 వరకు మైలేజ్ ఇస్తుంది. బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ నాలుగిటికి నాలుగు టైర్లు ఉన్నాయి. స్టెప్నీ కూడా దాదాపు 100% ఉన్నట్టే. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఎవరైనా తక్కువ రేటుది ఈ బండి కొనుక్కునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోవచ్చు. 80,000 అంటే 80,000 మాత్రమే తిరిగింది సార్. 80,273 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది రిట్జ్ VDI. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఈ బంపర్ ఒక్కటి చిన్న టచ్అప్ అయింది. ఇక్కడ కూడా చిన్నది ఒకటి మరక ఉంది సార్. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు.
ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్. ఇంజన్లో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఆయిల్ మరకలు కానీ అది ఇది కానీ ఏం లేవు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ కూడా చూసుకోరు. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 2013 model VDI, non ABS brake ఇది. సరే, ఇది మారుతి రిట్జ్ 2013 మోడల్, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. కస్టమర్ ధర వచ్చేసి 3,25,000 చెప్తున్నాడు. కస్టమర్ ధర వచ్చేసి 3,25,000 చెప్తున్నారు. మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోవచ్చు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ లేదు. కంప్లీట్ నాలుగు ఐదుటికి ఐదు టైర్లు కూడా దాదాపు 80% ఉన్నాయి. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 80,000 చిల్లర రీడింగ్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫర్దర్గా ఏ డీటెయిల్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి. Thank you. Customer ధర వచ్చేసి 3,25,000 చెప్తున్నాడు. డీజిల్ బండి.